Welcome to HD vlogs 9848. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ప్రతి ఒక్కరూ, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అలాగే మంచి టిప్ కూడా చెప్పబోతున్నాను. టిప్స్ చాలా ఉంటాయండి, ఎవ్వరు కూడా అస్సలు మిస్ చేయొద్దు. ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటంటే స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రతి ఒక్కటి ఈజీగా అర్థమైపోద్ది. అది ఏంటి అని అంటే ఏం లేదండి, చాలా వరకు చాలామంది కంప్యూటర్ క్లాసెస్ కానీ అలాగే టైపింగ్ క్లాసెస్ కానీ, ఆ తర్వాత ఈ మధ్యన ఎక్కువగా ట్రెండ్ ఏంటంటే కంప్యూటర్ క్లాసు, ఆ తర్వాత టైలరింగ్ క్లాసెస్కి అటెండ్ అవుతూనే ఉంటారు. ఇంకా మార్నింగ్ ఏమో క్లాస్కి అటెండ్ అవుతారు, ఈవినింగ్ ఏమో ఇంట్లో పనులు అవన్నీ కూడా వాళ్ళకి ఇంకా కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. అలాంటప్పుడు ఏం చేస్తూ ఉంటారు, గుర్తున్న పాయింట్స్నేమో మనం గుర్తుపెట్టుకొని అలాగే ఉంచుకుంటాం, గుర్తులేని పాయింట్స్ని మర్చిపోతాం. అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే రేపు మనకి ఏ క్లాస్ అయితే ఉంది అనే దాని గురించి మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు చిన్న చిన్న పీసెస్ని ఇలా బయట ఏదో సౌండ్ బాగానే వస్తుంది. అయితే ఆ సౌండ్ వచ్చినప్పుడు ఏమవుద్దంటే నేను చెప్పేది మీకు వినిపించదు కదా, అందుకని చెప్పేసి ఆపేసాను. అయితే ఇలాంటి చార్ట్ పేపర్స్ని మీరు మీ దగ్గర ఉంచుకోండి. ఇలా మీ చార్ట్ని మీ దగ్గర ఉంచుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఇలాంటి చిన్న చిన్న పీసెస్ని తీసుకోండి. ఇలాగా మీకు రేపటి క్లాస్ ఏముంది ఏంటి అనేది మీకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ముందు రోజే ఇలాంటి చిన్న చిన్న చార్ట్ పేపర్స్ని ఇలా మీరు కట్ చేసుకొని పెట్టుకోండి. ఇలాగా మీకు ఈ చార్ట్ పేపర్స్ అనేది ఇలా ప్రిపేర్ అయిపోతాయి. ఇదిగోండి. ఇప్పుడు అయితే ఇప్పుడు వచ్చేసి ప్రస్తుతానికి మనకి టైలరింగ్ క్లాస్ అని అనుకోండి. ఇది ఈ టైలరింగ్ క్లాస్కి వచ్చేసి మనకి ఎలా ఉంటుందనంటే మనం ఏదైనా పాయింట్ని మర్చిపోయామనుకోండి, ఈ పాయింట్ ఉదాహరణకి ఇక్కడ మనకి నెక్ విడ్త్ అనేది 3 ఇంచెస్ అని చెప్పేసి నేను ఇక్కడ రాసుకున్నానండి. ఆ తర్వాత మనకి చంక ఇక్కడ ఒక 5 ఇంచెస్ అని నేను రాసేసుకున్నాను. ఇట్లా మనం రాసేసుకున్న తర్వాత ఇలా డ్రా చేసుకోవాలి. ఇలాగ మనం డ్రా చేసుకోవాలి.
ఇది చాలా సింపుల్ అండి, ఈజీగా కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. ఎందుకంటే మీకు వేరే వాళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. ఇలా గనక మీరు నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, ఎంత పర్ఫెక్ట్ అంటే మీరు ఫ్యూచర్లో ఇలాంటి క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాము అని అంటే మీరు ఈ ఒక్క బుక్ తీసుకెళ్ళి మీకు ఇలా పెట్టేసి ఏదేది ఎప్పుడు ఎక్కడ ఉంది అనేది మీరు ఒక్కసారి, అంటే మనకు ఒక రోజులో ఒక 10 క్లాసెస్ అయితే ఉండవు కదా, రోజు ఒక క్లాసే ఉంటుంది కదా. ఆ క్లాస్లో ఏం చేయాలంటే మనకి ఏదైతే అవసరం ఉందో దాన్ని ఇదిగోండి ఇలా అయితే నేను రాసేసుకున్నాను చూడండి, ఇలా అయితే నేను రాసేసుకున్నాను. అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఫిలప్ చేస్తున్నాను. అంటే ఏ మెజర్మెంట్ ఎక్కడ ఇవ్వాలి అనేది నేను రాసుకుంటున్నాను అనమాట. ఇలా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత ఈజీ, ఎంత పర్ఫెక్ట్గా ఉంది అనేది. చూడండి, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఎక్స్ట్రా ఉన్న దాన్ని మనం కట్ చేసుకోవాలి. అయితే మీరు రాసిన దాన్ని ఎక్కడ కూడా కట్ చేయకుండా ఇలాగ నెమ్మదిగా కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మనం కట్ చేసుకున్న దాన్ని మనం ఏదైతే బుక్ ప్రిపేర్ చేసుకున్నామో ఆ బుక్ మీదనే మనము దీన్ని అంటించుకోవాలి. ఆ తర్వాత మీరు పక్కన మ్యాటర్, ఏం మ్యాటర్ అంటే మనం ఏదేది ఎంత అతికించుకున్నామో, సారీ <laughs> ఏదేది ఎంత మెజర్మెంట్స్ తీసుకున్నాము అనేది ఇక్కడ మనం ఆల్రెడీ రాసేసుకున్నాం కదా. అయితే ఎక్కడి నుండి ఎక్కడికి ఎలా కట్ చేసుకున్నాము ఏంటి అనేది అంతా కూడా మీరు పక్కన మొత్తం క్లియర్గా రాసేసుకోండి. ఎలాగో నేను ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే మీకు ఇది కంప్లీట్గా అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి, ఇలాగైతే మీరు రాసేసుకోవాలి ఇక్కడ. అంటే మనకి బుక్ అనేది ఓపెన్ చెయ్యగానే ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్, అలాగే నెక్స్ట్ ఏమో బ్యాక్ పార్ట్. ఇలా ఈ బ్యాక్ పార్ట్ని కూడా నేను రాసి చూపిస్తున్నాను, చూసేయండి. ఇలాగా మీరు గనక ఒక బుక్ని మెయింటైన్ చేసినట్టయితే మీకు పర్ఫెక్ట్గా అర్థమైపోతుంది. చెప్పాను కదా, ఇంకొకరి మీద ఆధారపడకుండా మీ బుక్ని మీరే తయారు చేసుకోండి. దాదాపు మనకి అన్నీ అర్థమయ్యి పర్ఫెక్ట్గా కావడానికి మినిమం ఒక 1 మంత్ అయితే పడుతుందండి. ఈ 1 మంత్లో మీరు ఒక బుక్ని మీరు ప్రిపేర్ చేసేసుకోండి. ఈ ప్రిపేర్ చేసుకున్న బుక్ని ఎలా అంటే అలా మీరు వాడుకోవచ్చండి. ఎందుకంటే ఇంట్లో మీరు ఖాళీగా ఉన్నప్పుడు, తర్వాత పిల్లలు వస్తూ ఉంటారండి ఎండాకాలంలో. అలాంటి వాళ్ళకు మీరు మెజర్స్ అన్నీ ఇలా రాసుకొని పెట్టుకున్నారనుకోండి, అరే ఏది ఎంత తీసుకోవాలనేది ప్రతిసారి మనం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఎప్పటికప్పుడు మనం ఇలా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలాగ మీరు కంప్లీట్గా ఒక రికార్డ్ బుక్ మనకి బయట షాప్లలో అంటే ఎక్కువగా బుక్ స్టాల్లో దొరుకుతుంది. ఇప్పుడైతే ఎక్కడైనా దొరుకుతున్నాయండి, కిరాణాలలో తప్ప. బుక్ స్టాల్లో అయితే చాలా వరకు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ మనకు అవి అవైలబుల్గా లేవు అని అనుకుంటే వైట్ పేపర్స్ ఉంటాయి కదండి, వైట్ పేపర్స్లలో కూడా మీరు అతికించేసుకోవచ్చు. ఇలాగా మీరు ప్రిపేర్ చేయండి. చూడండి, నేను ఇలా మార్క్ చేసి ఇలాగా కనిపిస్తుంది కదా, ఇట్లా గనక మీరు చేసేసి ఒక వైట్ పేపర్ మీద మీరు ఇలా అంటించేసుకోండి. చూడండి, ఇలాగా అంటించేసుకున్నారనుకోండి, మీకు ఏమవుతుందంటే ఈజీ ఉంటుందన్నమాట. ఇక్కడ 1 మినిట్ అండి, ఒక్క నిమిషం. మీకు అంటే ఏదైనా కానీ మనకి అనుభవం కావాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఒకరు చెప్తే అస్సలు నచ్చదు. ఏంటంటే వాళ్ళేంటి చెప్పేది నాకు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఏదైనా కానీ అనుభవంతోనే అన్నీ మనకి తెలిసిపోతూ ఉంటాయి. ఒక్కసారి ఏదైనా అనుభవం వచ్చిందనుకోండి, ప్రతిసారి ఒకరి మీద ఆధారపడొద్దు అని చెప్పేసి ఒక ఫీలింగ్ అనేది వచ్చిందనుకోండి, ఇలాగ మనం ట్రై చేస్తూనే ఉంటాం, ఇలాంటి ఆలోచనలు వస్తూనే ఉంటాయి. చూడండి, ఇలాగా ఒక వైట్ పేపర్ మీద మనం ఇలా అంటించేసుకోవాలి. ఇలా అంటించేసుకున్న తర్వాత మనం ఈ పక్కన ఒక బాక్స్ లాగా పెట్టేసి అందులో మనం ఎలా కట్ చేసుకున్నాము ఏంటి అనేది అంతా కూడా మనం రాసేసుకోవచ్చు. అంటే మీకు మెజర్స్ అనేది ఇక్కడ చూస్తేనే, అంటే మనం ఇలా బుక్ అనేది ఇలా ఓపెన్ చేస్తేనే ఇది ఇంత తీసుకున్నామని చెప్పేసి ఇలా చూడగానే ఇలా అర్థమైపోవాలన్నమాట. అలా మీరు తయారు చేసుకోండి, మీ బుక్ని మీరు ప్రిపేర్ చేసేసుకోండి అంతే. ఇలా ఒక రికార్డ్ బుక్ని అయితే తీసుకొచ్చుకోండి. ఇలాంటిది కాదండి, ఇది చాలా పాతదైపోయింది. అయితే మీకు నోట్ అనేది ఎలా చేయాలనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను. మీరు ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇక్కడ ఇలా గనక మీరు ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, ఇలా తీయగానే మీకు ఈజీగా అర్థమైపోద్ది. ఆ తర్వాత కట్ చేసే విధానం అని చెప్పేసి ఇక్కడ ఉంది. ఇలాగా కనుక మీరు రాసుకున్నట్టయితే మీకు ఈజీగా ఉంటుందండి. ఇలా కొన్ని పేజెస్ని మీరు ఇటు మీరు చూసినట్టయితే ఇలా ఉంటాయి. దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది, కానీ కొంతమంది అంటే ఒక 10 మందిలో ఒక్కరికి మాత్రమే తెలియకుండా ఉంటుంది కదా, ఆ ఒక్కరు ఈ వీడియోని చూసి నేర్చుకోండి. అందరికీ ఏంటంటే నాకు తెలుసులే మీరేంటి చెప్పేది గొప్ప అని చెప్పేసి ఉంటుందండి. అలా ఏమీ కాదు, ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి. ఇలాంటి బుక్స్ని మీరు మీ దగ్గర ఉంచుకోండి. అయితే ఇంకొకటి ఏంటంటే మీకు ఇంకా ఒకటి నేను మంచిగా చూపిస్తున్నాను. ఇంకొకటి మీరు ఇలా గనక అంటించేసుకున్నారనుకోండి ఈజీగా ఉంటుంది. చూడండి, చూస్తున్నారు కదా, ఇలాగా మీరు అయితే చార్ట్ పేపర్స్ మా దగ్గర అందుబాటులో లేవండి అని చెప్పేసి మీరు అంటే మాత్రము స్కెచెస్ అయితే ఉంటాయి కదా అండి మన దగ్గర. స్కెచెస్ లేదంటే పెన్స్, పెన్ రెడ్ are blue, ఇలాంటి రెండు పెన్స్ ఉంటే చాలండి. ఈ రెండు పెన్స్తోని ఒక వైపుకి రెడ్, ఒక వైపుకి బ్లూ, ఇలా కూడా మనం ఎలా అంటే అలా డ్రా చేసుకుంటూ వెళ్ళొచ్చు. కాకపోతే ఏంటంటే కొంతమందికి ఈ క్లాసెస్లోనే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే మనకి కంపల్సరీగా స్కెచెస్ కానీ తర్వాత చార్ట్ పేపర్ కానీ ఇలాంటివన్నీ కూడా మనకి అవసరం పడతాయి. అలాంటప్పుడు మాత్రము మీరు ఖచ్చితంగా చార్ట్ పేపర్స్ని తీసుకోవాల్సిందే. అయితే ఇప్పుడు వచ్చేసి మీకు ఇంకా పర్ఫెక్ట్గా ఉండాలి అని అంటే మీరు పెద్ద పెద్ద వాటిని మీకు కావాలనుకుంటే పెద్ద పెద్ద వాటిని ఇలా కనుక మీరు కట్ చేసుకున్నట్టయితే ఇదిగోండి, మీరు ఇలా కట్ చేసుకున్నారనుకోండి మీకు ఇంకా ఈజీ అయిపోతుంది. ఇలా మీరు కట్ చేసుకున్నారనుకోండి మీకు ఇంకా ఈజీ అయిపోద్ది. ఇలా ఈజీ ఈజీ ఉన్న వాటిని తొందరగా తొందరగా మీరు నేర్చేసుకోండి. అలాగే చార్ట్ పేపర్ని మీరు అంటే చార్ట్ పేపర్లో మీరు మెజర్స్ అంటే ఇప్పుడు ఒకరికంటే 32 ఉన్న వాళ్ళ కొలతలు 36 ఉన్న వాళ్ళ కొలతలు అస్సలు మ్యాచ్ కావు. అలాంటప్పుడు ఏం చేస్తాం మనం, ప్రతిసారి కొలతలు తీసుకోలేం కదా. అలాంటప్పుడు ఏం చేస్తూ ఉంటామంటే మనం ఇలాంటి ఒక బుక్ని మెయింటైన్ చేసుకొని 32 సైజ్ వాళ్ళవి ఒక చార్ట్, 36 వాళ్ళవి ఒక చార్టు, 34 వాళ్ళవి ఒక చార్ట్, ఇలా మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి మనకి ఇంకొకసారి ఆ అవసరమే ఉండదండి.
పక్క వాళ్ళని ఊరికే అడగడము, ఊరికే వాళ్ళని అడిగి తెలుసుకోవటము, ఇలాంటివి ఏమీ ఉండకుండా మనం పర్ఫెక్ట్గా, అంటే మనం చెప్తున్నాను కదా, ఫ్యూచర్లో మనకి ఎలా ఉంటుందంటే మనకి ఆడపిల్లలైతే చాలా ఎంత అంటే వాళ్ళకి మొత్తం అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా ఈజీగా ఉంటుందండి ఇలాంటి వర్క్స్ అన్నీ కూడా. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే హ్యాండ్ని కూడా చూపించలేదు కదా, హ్యాండ్ని కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఈ హ్యాండ్ ఏంటంటే మనకి ఒక్కొక్కసారి కొంతమందికి ఎలా ఉంటాయంటే రైట్ హ్యాండ్ సన్నగా ఉంటే లెఫ్ట్ హ్యాండ్ లావుగా ఉంటుందండి. అర్థమైందా నేను చెప్పింది? రైట్ హ్యాండ్ సన్నగా ఉందనుకోండి, లెఫ్ట్ హ్యాండ్ లావుగా ఉంటుంది. లెఫ్ట్ హ్యాండ్ లావుగా ఉందనుకోండి, రైట్ హ్యాండ్ సన్నగా ఉంటుంది. ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి మెజర్మెంట్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. అంటే ఒక్కరికే ఇలా చేంజ్ అవుతుంటాయి. మరి అలాంటి వాళ్ళు ఎలా అంటే ఇక్కడ మీరు రాసుకొని పెట్టుకోవాలి. ఈ పేపర్ మీదనే మీరు రాసుకొని పెట్టుకోవాలి. ఎలా? ఇక్కడ ఇలా లావు వచ్చింది, ఇక్కడ ఇలా సన్నం వచ్చింది అని చెప్పేసి మీరు ఇక్కడ రాసుకొని పెట్టుకుంటే మీకు ఈజీ అయిపోద్ది. నెక్స్ట్ మీరు పాటించాల్సింది ఇంకొకటి ఏంటంటే, ఇదిగోండి ఇలాంటి ఒక బుక్, సారీ ఇలాంటి ఒక చిన్న పర్స్ లాంటిది మీరు పెట్టుకోండి. మీకు గ్లిటర్ పెన్స్ అయితే ఐడియా ఉంటుందండి చాలామందికి. ఈ గ్లిటర్ పెన్స్తోని మీరు రాసినట్టయితే హెడ్డింగ్ మాత్రమేనండి. ఈ హెడ్డింగ్స్, చార్ట్ పేపర్స్ ఇలాంటివి రాస్తే ఇవి కొద్దిగా ఇలా మెరుస్తూ ఉంటాయండి. వీటిని మీరు ఎప్పుడు దగ్గర ఉంచుకోండి. అయితే ఇందులో ఎక్కువగా మీరు చేయాల్సింది ఏంటంటే ఈ రెడ్ పెన్స్, ఆ తర్వాత ఆరెంజ్ అండి. ఈ రెడ్ ఆరెంజ్, బ్లూ ఈ మూడు ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇందులో వీటిని మీరు కనుక తీసుకున్నట్టయితే ఇంకా బాగుంటుంది. వీటితోని మీరు ఎక్కువగా చార్ట్స్, తర్వాత మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా మీరు రాసుకున్నట్టయితే మీకు పర్ఫెక్ట్గా, అంటే చూడగానే మనకి ఇలా ఇవి రెడ్డిష్తోనే ఉంటాయి కదా, మనకి పర్ఫెక్ట్గా కళ్ళకి ఇలా కట్టినట్టుగా కనిపిస్తూ ఉంటాయి. ఇలా కనుక మీరు ఒక బుక్ని కనుక మీరు ప్రిపేర్ చేసినట్టయితే మీకు పర్ఫెక్ట్గా ఒకరితోని అవసరం లేకుండా, ఒకరిని బతలాడాల్సిన అవసరం లేకుండా, ప్రతిసారి మనం మెజర్స్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా మీకు మీరే తీసుకోవచ్చు, మీకు మీరే మంచిగా కుట్టుకోవచ్చు, మీకు మీరే మంచిగా ఎదగొచ్చు. ఇలాంటి టిప్స్ ఇంకా ఇంకా కావాలి అని అనుకుంటే ఆ తర్వాత ఈ నేను చెప్పిన ఈ టిప్స్ అలాగే విషయాలు అన్నీ కూడా మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంతవరకు కూడా చూడని వాళ్ళు, అంటే చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, మనకు కావాల్సింది చార్ట్, అలాగే పెన్స్. ఈ పెన్స్ అలాగే మనకు కావాల్సినవి గ్లిట్టర్ పెన్స్, ఒక నోట్బుక్. ఇవన్నీ ఉన్నాయనుకోండి మనకి ఎవరితో సంబంధం లేదు, ఇంకా మన పని మనమే చేసుకోవచ్చు. కాకపోతే ఏంటండి, ఒక 3 మంత్స్ వరకు మనం ఈ చార్ట్ని, ఈ మెజర్స్ని ప్రతి ఒక్కటి మనం కన్ఫామ్గా ఒక్కొక్కరికి 3 మంత్స్ పట్టొచ్చు, ఒక్కొక్కరికి 5 మంత్స్ పట్టొచ్చు, ఇంకా కొంతమందికి 6 మంత్స్ కూడా పట్టొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి అని అంటే కొంచెం టైం పట్టుద్ది. ఆ టైంని మీరు సేవ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కటి నేర్చుకోండి. ఇలా నేర్చుకుంటూ మనం ఇలాంటి చార్ట్ని, ఇంత పెద్ద చార్ట్ని అయినా ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదండి. ఇందులో హాఫ్ వరకు, అంటే ఇందులో ఇదిగా ఇలా సగం వరకు మీరు తీసుకున్నట్టయితే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. కానీ ఏంటంటే వీలైనంత మట్టికి మనము ఒకరి మీద ఆధారపడకుండా మనము చేసుకుంటూ మనకేంటంటే ఫ్యూచర్లో మన ఆడపిల్లలకైనా ఎవరికైనా కానీ ఉపయోగపడేట్టుగా మనం తయారు చేసుకుంటే చాలా బెటర్ అండి. ఓకేనా అండి, ఇంతేనండి ఈ వీడియో. ఓకేనా, బాయ్ బాయ్ అండి అందరికీ కూడా. అందరూ కూడా నేను చెప్పిన విధానం మీకు గనక నచ్చినట్టయితే, మీరు ప్రతి ఒక్కరు ఫాలో అవుతున్నట్టయితే లైక్ చేయండి.